ఈ వీడియోలో మనము భూగర్భ జలాలు, నీటి వనరులు అనేటువంటి లెసన్ మీద బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఒకసారి బిట్స్ను చూద్దాము. బిట్స్ ప్రాక్టీస్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. గ్రామంలో చెరువులో నీటిని పొలాలకు కట్టే వ్యక్తి. గ్రామంలో చెరువులో నీటిని పొలాలకు కట్టే వ్యక్తిని ఏమంటాం? భర్తుక, పట్ల, నీరటి, గ్రామణి. ఆన్సర్ మూడు నీరటి. రెండో ప్రశ్న, భూమిలో రెండు రాతి పొరల మధ్య గల నీటి పొరను ఇలా పిలుస్తారు. భూమిలో రెండు రాతి పొరల మధ్య గల నీటి పొరను ఇలా పిలుస్తారు. జలస్తరం, భూజలం, సహజ నీరు, వాటర్ లైన్. ఆన్సర్ ఒకటి జలస్తరం. నీరును ప్రవహించనీయని రాతి పొర. నీరును ప్రవహించనీయని రాతి పొర. గట్టి పొ రాతి పొర, మృదు రాతి పొర, జలస్తరం, ఇసుకరాయి. ఆన్సర్ గట్టి రాతి పొర. నాలుగో ప్రశ్న, ఎముకలు, దంతాల వ్యాధులు నీటిలోని ఈ ఖనిజం యొక్క అధిక మోతాదు వలన కలుగుతాయి. ఎముకలు, దంతాల వ్యాధులు నీటిలోని ఈ ఖనిజం యొక్క అధిక మోతాదు వలన కలుగుతాయి. ఒకటి ఫ్లోరైడ్, రెండు నైట్రేట్, మూడు ఉప్పు, నాలుగు జింక్. ఆన్సర్ ఒకటి ఫ్లోరైడ్. ఐదో ప్రశ్న, నీరు పీల్చని కఠిన రాతి పొర. నీరు పీల్చని కఠిన రాతి పొర. ఒకటి ఇసుకరాయి, రెండు గ్రానైట్, మూడు పగుళ్ళు గల సున్నపు రాయి, నాలుగు పైవేవి కాదు. ఆన్సర్ రెండు గ్రానైట్. ఐదో ప్రశ్న, బృహత్శిలాయుగంలో మానవుడు నీటిని నిల్వ చేయుటకు అనుసరించిన విధానం. బృహత్శిలాయుగంలో మానవుడు నీటిని నిల్వ చేయుటకు అనుసరించిన విధానం. కాలువలు, చెరువులు, గొట్టబావులు, బావులు.
ఆన్సర్ రెండు, చెరువులు. ఏడవ ప్రశ్న, ఈర్లదేవి చెరువును నిర్మించిన వారు? ఈర్లదేవి చెరువును నిర్మించిన వారు? బేతాళరెడ్డి, వీరాళదేవి, వేమారెడ్డి, కాకతీ రుద్రుడు. ఆన్సర్ ఒకటి, బేతాళరెడ్డి. ఎనిమిదవ ప్రశ్న, తక్కువ లోతులోనే భూగర్భ జలం పుష్కలంగా ఇచ్చట లభిస్తుంది. తక్కువ లోతులోనే భూగర్భ జలం ఇక్కడ పుష్కలంగా లభిస్తుంది. రాయలసీమ, తెలంగాణ, కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతం, పీఠభూమి ప్రాంతం. ఆన్సర్ మూడు, కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతం. తొమ్మిదవ ప్రశ్న, మిషన్ కాకతీయ ద్వారా తెలంగాణ అభివృద్ధి చేయు తలపెట్టిన చెరువులు సుమారు? మిషన్ కాకతీయ ద్వారా తెలంగాణ అభివృద్ధి చేయ తలపెట్టిన చెరువులు సుమారుగా ఇరవై ఏడు వేలు, ముప్పై ఏడు వేలు, నలభై ఏడు వేలు, యాభై ఏడు వేలు. ఆన్సర్ మూడు, నలభై ఏడు వేలు. పదో ప్రశ్న, బేతవోలు గ్రామంలో గల చెరువు. బేతవోలు గ్రామంలో గల చెరువు ఈర్లదేవి చెరువు, మైలాంబ చెరువు, రుద్రదేవి రుద్రదేవ చెరువు, బేతాళరెడ్డి చెరువు. ఆన్సర్ ఒకటి, ఈర్లదేవి చెరువు. పదకొండవ ప్రశ్న, చెరువులోని నీరు అధికంగా ఉన్నప్పుడు వాడే వల. చెరువులో నీరు అధికంగా ఉన్నప్పుడు వాడే వల సన్నవల, దొడ్డవల, విసిరే వల, కచ్చు వల. ఆన్సర్ నాలుగు, కచ్చు వల. పన్నెండవ ప్రశ్న, చెరువులలో చేపలు పట్టుకునే హక్కు దీని ఆధారంగా కల్పించబడుతుంది. చెరువులలో చేపలు పట్టుకునే హక్కు దీని వలన కల్పించబడుతుంది. ఒకటి, చెరువు లోతు. రెండు, ఆయకట్ట విస్తీర్ణం. మూడు, కాలువల పొడవు. నాలుగు, నీరు నిల్వ ఉండే కాలం. ఆన్సర్ రెండు, ఆయకట్ట విస్తీర్ణం.
ఇంకొన్ని బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. చెరువు నిండిన తర్వాత అదనపు నీటిని సురక్షితంగా బయటకు పంపే మార్గానికి గల పేరు. చెరువు నిండిన తర్వాత అదనపు నీటిని సురక్షితంగా బయటకు పంపే మార్గానికి గల పేరు. వరద కాలువ, అలుగు, మిగులు తూము, మిగులు కాలువ. ఆన్సర్ రెండు అలుగు. పానగల్లు చెరువు గల జిల్లా? సూర్యాపేట, నాగర్ కర్నూల్, యాదాద్రి, నల్లగొండ. ఆన్సర్ నాలుగు నల్లగొండ. రామప్ప దేవాలయం ఈ జిల్లాలో ఉంది. ములుగు, కరీంనగర్, ఆదిలాబాద్, నల్గొండ. ఆన్సర్ మూలుగు. నాలుగో ప్రశ్న, పానగల్లు చెరువును నిర్మించిన కాకతీయ పాలకుడు? రుద్రమదేవి, గణపతి దేవుడు, ప్రతాపరుద్రుడు, రుద్రదేవుడు. ఆన్సర్ మూడు గణపతి దేవుడు. పానగల్లు చెరువు తీరానగర దేవాలయం ఛాయ సోమేశ్వర ఆలయం, ముక్తేశ్వరాలయం, మహాపోచమ్మ ఆలయం, మల్లన్న స్వామి ఆలయం. ఆన్సర్ ఒకటి ఛాయ సోమేశ్వర ఆలయం. ఛాయ సోమేశ్వర స్వామి టెంపుల్ పానగల్ చెరువు ఒడ్డున కలదు. ఆరో ప్రశ్న, హుస్సేన్ సాగర్ను నిర్మించినది? హుస్సేన్ సాగర్ను నిర్మించినది నిజాం రాజులు, హుస్సేన్ షవాలి, కాకతీయ రాజులు, పద్మనాయక రాజులు. ఆన్సర్ హుస్సేన్ షవలి షావలి. ఏడవ ప్రశ్న, ఉస్మాన్ సాగర్ చెరువు ఈ నది యొక్క ఉపనదిపై నిర్మించారు. మంజీరా, మూసి, సీలేరు, కృష్ణ. ఆన్సర్ రెండు మూసి. ఈ క్రింది నగరాలలో సరస్సు నగరంగా సరస్సుల నగరంగా పేరుగాంచినది. ఈ క్రింది నగరాలలో సరస్సుల నగరంగా పేరుగాంచినది ఉదయ్పూర్, జైపూర్, బికనీర్, జైసల్మేర్. ఆన్సర్ ఒకటి ఉదయ్పూర్.
తొమ్మిదవ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఉదయపూర్ నగరానికి సంబంధం లేనిది? జగ్నివాస్, పిచోలా సరస్సు, మహారాజా ఉదయ్ సింగ్, సాంబార్ సరస్సు. ఆన్సర్ సాంబార్ సరస్సు. పదవ ప్రశ్న, సాధారణ శకం పదమూడు వందల అరవై రెండులో పిచోలా సరస్సును నిర్మించినది? బంజారాలు, రాజా జైసింగ్, చౌహాన్లు, ఖిల్జీలు. ఆన్సర్ ఒకటి బంజారాలు. ఇవి ఈ రోజుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ వీడియోలు. ఇంకా మా ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.